ఓం నమో నారాయణాయ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతంను పారాయణం చేస్తున్నాము. షష్టమ స్కందంలో ఉన్నాము. దధీచి మహర్షి ఎముకలు, వజ్రాయుధము, వృత్రాసుర ఇంద్రుని గురించి ఆ ఘట్టాన్ని మనం చూస్తున్నాము. ఈరోజు వృత్రాసురుడు ఇంద్రునితో అంటున్నాడు, ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. వృత్రాసురుడు ఏమంటున్నాడంటే, నాకు అన్నగారు, నీకు సద్గురువు, దీనులైన వారికి రక్షకుడు, ఎల్లరకు శుభాన్ని కోరేవాడు, చల్లని చూపులవాడు, అట్టి విశ్వరూపుణ్ణి పాపబుద్ధితో లోభంతో నువ్వు చంపావు. ఈనాడు లోకులు నవ్వేటట్లుగా నా బాహుబలానికి చిక్కావు. గడగడ వణుకుతున్న నిన్ను నా శూలానికి గ్రుచ్చి నా అగ్రజుని రుణం తీర్చుకుంటాను. ఎటువంటి అధముడైనా నీలాగా గురుడైన వానిని, చుట్టమైన వానిని, పుణ్యుడైన వానిని, బ్రాహ్మణోత్తముని పట్టుకొని పశువు వలె వధిస్తాడా? ఓ ఇంద్రా, దయ, సత్యము, ధర్మము, యశస్సు వీటిని విడిచిపెట్టి కీర్తిని, జయమును పారద్రోలి పౌరుషాన్ని కోల్పోయి లోకమంతా నిందించే నీలాంటి వాని చావునకు ఆర్యులైన వారు విచారించరు. నీ వంటి వాని శవాన్ని నక్కలు కూడా ముట్టుకోవు, కాకులు గ్రద్దలు సైతం దరికి చేరవు. నీవు చేసిన పాపాలకు ఫలంగా నా చేతికి చిక్కావు. నిశితమైన నా శూలాన్ని నీ గుండెల్లోకి దించి నీ మాంసాన్ని కుక్కలు నక్కలకు విందు చేస్తాను. నీవే దిక్కు అని నేడు ఇచటకు వచ్చినవాడు ఎవరైనా ఉంటే వారిని రమ్మను. నా నిశితమైన శూలం నుండి వచ్చే మహా అగ్ని కీలలలో సోమయాజి మేకలను వేల్చినట్లు ఈ యుద్ధరంగంలో నిన్ను వేల్చి పిశాచాలకు తృప్తిగా విందు చేస్తాను. అలా కాకుండా నీవే నీ వజ్రాయుధంతో ఢీకొని నన్ను నిర్జింపగలిగితే ఈ పంచభూతాలలో కలిసి శూరుల యొక్క చరణధూళిలో భాగం అవుతాను. ఓ సురేశ్వర, సందేహమెందుకు? నీ భయంకరమైన వజ్రాయుధాన్ని ప్రయోగించు. అత్యంత లోభిని అర్థిస్తే ఏ ప్రయోజనం చేకూరదు. నీ వజ్రాయుధము అట్టిది కాదు. శ్రీ మహావిష్ణువు తేజస్సుతోనూ దధీచి మహర్షి వీర్యాతిశయం వల్ల నీ వజ్రాయుధం అధికమైనది. అందువల్ల హరిచేత నియంత్రితుడవై నీ శత్రువైన నన్ను జయించు. శ్రీ మహావిష్ణువు ఎక్కడ ఉంటే జయం అక్కడ ఉంటుంది. కనుక నేను భక్తవరదుడు, కమలాక్షుడు, సర్వేశ్వరుడైన భగవంతుని పాదములయందు నా మనస్సును భద్రంగా ఉంచుతున్నాను. నీ వజ్రాయుధము వ్రేటుకు నా విషయ భోగాలు అన్నీ తెగిపోయి నేను శరీరాన్ని విడిచి భగవంతుని సన్నిధికి చేరుకుంటాను.
నారాయణ దాసుడనైన నాకు స్వర్గ మర్త్య పాతాళ లోకాలలోని భోగాలు ఏమీ రుచించవు. ధర్మార్థ కామాల బాధలేని మహైశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది కనుక భగవత్ ప్రాసాదం అన్యులకు తెలియరానిది. ఆ మహనీయుని పాదాలను ఆశ్రయించుకుని ఉండే దాసులకు దాసాను దాసుడను అని ఆ పరమేశ్వరుని ఉద్దేశించి ఇలా ప్రార్థించాడు వృత్రుడు. ఓ పంకజాక్ష, నా మనస్సు ఎల్లవేళలా భక్తులను రక్షించు నీ చరిత్రను సంస్మరించాలి. నా వాక్కు నిన్నే నుతించాలి. నా శరీరము ఎల్లప్పుడూ నీకే సేవ చేయాలి. ఇదే నా మదిలోని కాంక్ష. దీనిని మించి ధ్రువస్థానాన్ని కానీ బ్రహ్మ పదమును కానీ ఇంద్రభోగాన్ని కానీ నేను కోరను. ఓ శ్రీహరి, ఆకలితో బాధపడే లేగదూడలు, ఈకలు రాని పక్షి పిల్లలు తమ తల్లి కోసం ఎదురుచూస్తాయి. అలాగే దూరదేశానికి వెళ్ళిన పతి కొరకు విరహం చేత బాధపడే జవరాలు తత్తర పడుతూ ఉంటుంది. అట్లాగే నిన్ను చేరాలని నా మది తహతహలాడుతూ ఉన్నది. ఓ కమలనేత్ర, నాకు తత్వశూన్యులు, సంసార మోహంలో చిక్కుకున్న వారితోనూ కాకుండా కేవలము పుణ్య శ్లోకులతో మాత్రమే స్నేహాన్ని అనుగ్రహించు. ఈ ప్రకారంగా సర్వాత్ముడు అగణిత గుణుడైన శ్రీహరిపై వృత్రాసురుడు తన మనస్సును కేంద్రీకరించాడు. తన మేను ఉప్పొంగగా యుద్ధంలో చావు జయము రెండూ ఒకటిగానే భావించాడు. భయంకర ఆకారుడై కాలాగ్ని వలె మహారౌద్రంతో గర్వంతో సంగ్రామ రంగంలో దూకగా భూమి కంపించి దిక్కులు దద్దరిల్లాయి. ప్రళయకాలంలో సాగర జలాలపై కైటభుడనే రాక్షసుడు హరిమీదికి హుంకారంతో దుమికినట్లు ఇంద్రునిపై వృత్రాసురుడు శూలాన్ని ధరించి రోషంతో దూకాడు. కల్పాంత కాలంలో అగ్నివలె ఉల్కలు ఎగిసి పడేటట్లుగా త్రిప్పుతూ, ఓ నీచుడా, దీనితో నీకు మరణం తప్పదు అంటూ వేగంగా శూలాన్ని ఇంద్రునిపైకి విసిరాడు వృత్రుడు. కోటి సూర్య ప్రకాశంతో తన మీదకు వస్తున్న శూలాన్ని వీక్షించి వజ్రాయుధంతో ఖండించాడు ఇంద్రుడు. అప్పుడు దేవతలు సంతోషించారు. ఇంద్రుడు శూలాన్ని ఖండించి వెంటనే అతని భుజాన్ని కూడా ఖండించాడు. దానితో వృత్రాసురుడు ఏకహస్తుడై ఇనుప గుదియనొక దానిని పట్టుకొని దానితో మహేంద్రుని మీదికి దూకాడు. ఇట్లా విజృంభించి ప్రళయకాలంలో సూర్యమండలాన్ని భయంకరంగా చుట్టుకున్న పరివేశ మండలం వలె ఇనుప గుదియను త్రిప్పుతూ కుప్పించి ఐరావతం యొక్క కుంభస్థలాన్ని బ్రద్దలు కొట్టాడు. ఇంద్రుని యొక్క చెంపను కఠినంగా నొప్పించాడు. ఆ దెబ్బకు ఐరావతం మదం దిగజారి తిరుగుతూ కేక పెట్టేసరికి ఇంద్రుడు ధైర్యం కోల్పోయి తన వజ్రాయుధాన్ని నేలకు జారవిడిచాడు. ఆ అసురుని పరాక్రమానికి లోకాలన్నీ భయపడ్డాయి.
గరుత్మంతుడు పట్టుకున్న కాలసర్పం వలె వృత్రుని యొక్క పరాక్రమానికి లోనై తిరుగుతూ ఉన్న ఇంద్రుని చూసి లోకాలన్నీ విచారించాయి. అప్పుడు ఐరావతం యొక్క దైన్యావస్థను చూచి తన చేతిలోని వజ్రాయుధం జారి పడటం చూసి యుద్ధ ధర్మాన్ని ఎరిగిన వాడు కనుక తన మీదకు దాడి చేయకుండా నిలబడి ఉన్న వృత్రుణ్ణి చూచి సిగ్గుతో ఇంద్రుడు శిరస్సు వంచుకున్నాడు. ఇట్లా యుద్ధరంగంలో తన శత్రువు ముందు జారిపడ్డ వజ్రాయుధాన్ని తీసుకొనక సిగ్గుతో నివ్వెరపాటుతో నిలబడిపోయాడు ఇంద్రుడు. అప్పుడు వృత్రుడు ఇలా అన్నాడు: ఇంద్ర, నీ మనసులో భయపడకు. యుద్ధంలో ఆయుధం విడిచిపెట్టిన వానిని, శరణు అన్న వానిని మేము చంపము. నీ చేతి నుండి జారిన ఆయుధాన్ని తీసుకో. ఓ అమరనాథ, నీ ఆయుధాన్ని తీసుకొని వైరిని జయించు. శోకించడానికి ఇది వేళ కాదు. దేహాధీనులైన వారందరికీ సర్వేశ్వరుడైన లక్ష్మీనాథుడిని విడిచిపెడితే జయం ఎక్కడా లభ్యమవుతుంది? తాత్వికమైన దృష్టితో ఆలోచించు. ఈ లోక పాలకులందరూ వలలో పడిన పక్షుల వలె ఎవ్వని వశంలో పడి చేష్టలు చేస్తూ చింతన చేస్తున్నారో తెలుసుకో. ఇదంతా కమలలోచుని లీల అనే విషయాన్ని మరచి తమ జయానికి తామే కారణమనే అజ్ఞానంతో పూర్తిగా మునిగి ఉన్నారు. ఓ ఇంద్ర, యంత్రంతో చేయబడిన జంతువు వలె, చెక్కతో నిర్మింపబడిన ఓడవలె ఈ జగత్తులోని భూతజాలమంతా కూడా ఆ మహావిష్ణువు మాయాతంత్రం చేత ఆడించబడుతుందని తెలుసుకో. పంచభూతములకు పంచ ఇంద్రియములకు లొంగిన పురుషుడు ప్రకృతిచే వేరు చేయబడి అవిద్వాంసుడై ఎప్పుడూ తాను స్వతంత్రుడని అని అనుకుంటూ ఉంటాడు. ఆ అజ్ఞాన అవస్థలోనే సుఖిస్తున్నాను అని అనుకుంటున్నాడు. లోకంలో జీవుల వలన జీవులు పుడుతున్నాయి. ఆ జీవులు జీవులకు ఆహారమై భక్షింపబడుతున్నాయి. పురుషునికి ఆయువు, సంపద, కీర్తి, ఐశ్వర్యం మొదలైనవి ఎంతకాలం ప్రాప్తమో అంతకాలం అనుభవిస్తాడు. ఆ ప్రాప్తకాలం తీరిపోయాక అవి ఉండవు. కనుక జీవునికి గుణములు, అవగుణములు, కీర్తి, అపకీర్తి, జయము, అపజయము, సుఖము, దుఃఖము, చావు, బ్రతుకు ఇవన్నీ సమంగా కలుగుతూ ఉంటాయి. సత్వ రజస్తమో గుణములకు లొంగిన అజ్ఞాని గుణములతో కూడిన ఇంద్రియములే ఆత్మని అనుకుంటాడు. కనుక వాడు అందులోనే బద్ధుడై ఉంటాడు. కానీ ఆ గుణములకు సాక్షి వేరుగా ఉన్నాడని ఎంతమందికి తెలుసు? నిజానికి ఆ ఆత్మయే తానని, శరీరం వేరని ఎవరికి తెలుసు? కనుక గుణములు, గుణముల కలవాడు, భోక్త, భోగ్య వస్తువు, జయము, అపజయము, చంపేవాడు, చంపబడేది ఇవన్నీ సర్వోత్కృష్టుడైన పరమేశ్వరుడే కాని అన్యము కాదు. ఇప్పుడు నన్ను చూడు, ఒక హస్తము లేదు, ఆయుధము విరిగిపోయింది, కానీ నేను నీ ప్రాణం తీయడానికి సిద్ధంగా ఉన్నాను అని వృత్రాసురుడు ఇంకా ఇలా అన్నాడు.
వాహనములే ఆటబల్లలు, పదునైన బాణములే పాచికలు, ప్రాణములే పందెములుగా చేసుకొని పోరే ఈ యుద్ధం అనే దూతక్రియలో జయ అపజయములు ఎవనికి తెలుసు? అప్పుడు వృత్రుని మాటలు విన్న దేవేంద్రుడు ఎంతో ఆశ్చర్యమును పొంది తన మనస్సులోని నికృష్టమైన భావాన్ని విడిచి అతనిని దైవ సమానుడిగా భావించాడు. అప్పుడు వంగి కూలిన వజ్రాయుధాన్ని తీసుకున్నాడు. అది చూసి లోకాలన్నీ సంతోషించాయి, దేవతలు ఆనందించారు. అప్పుడు ఇంద్రుడు గ్రహణాంతరం రాహు గ్రహం యొక్క ముఖం నుండి బయటకు వచ్చి సహస్ర కిరణాలతో వెలిగిపోతున్న సూర్య భగవాను వలె ప్రకాశించాడు. ఈ విధంగా తేజరిల్లుతూ తన హస్తాన్ని అలంకరించిన వజ్రాయుధం తన కాంతులతో దిక్కులను ప్రకాశింపజేస్తూ ఉండగా ఇంద్రుడు విస్మయ మందస్మిత ముఖార విందంతో గంభీరంగా వృత్రునితో ఇలా అన్నాడు. ఓ దానవేంద్ర, నీ బుద్ధి వేదాంతాన్ని కలిగి ఉండి తత్వజ్ఞానంతో ప్రకాశిస్తున్నది. ఆది పురుషుడైన హరికి నీవు మహాభక్తుడవని తెలుసుకున్నాను. తాను లోకాలన్నిట నిండి ఉండి లోకాలన్నీ తనలో నింపుకొని ప్రాణులను ఎదిరించి యాతనలు పెట్టే విష్ణుమాయను నీవు నీ చిత్తంలో తెలుసుకున్నావు. ఇక ఈ భయంకరమైన రాక్షస రూపాన్ని వదిలి శోభనమూర్తి అయిన పురాణ పురుషుని రూపాన్ని ధరించు. నీవు ఏ నియమాలను పాటించావో, ఎట్టి తపస్సును ఆచరించావో, రజోగుణయుక్తమైన నీ మనస్సు శమదమాది సద్గుణ సంపన్నమైన సత్పురుషుల మనస్సు వేరించే రాజమరాలమైన శ్రీహరి యందు ఆసక్తమై ఉంది. రాగద్వేషాదులు లేనివాడు అమేయుడు ధనుజ మర్దనుడి ఎడల నీ భక్తి ఎంతగానో పొసగి ఉన్నది. ఓ మహాత్మా, నారాయణుని ప్రేమ స్వరూపమనే అమృత పారావారంలో మునిగి తేలే భక్తుడు పంది ముట్టెలతో త్రవ్వబడిన మురికి గుంటలలో ఎలా తృప్తిని పొందుతాడు? ఇట్లా పలుకుతున్న ఇంద్రుణ్ణి వృత్రాసురుడు యుద్ధానికి పురికొలిపి తాను తన ఎడమ చేతితో పరిగను త్రిప్పుతూ మాత్సర్యంతో కుప్పించాడు. బ్రహ్మాండ భాండాన్ని భయంకరమైన భైరవారావంతో పగులగొట్టుతూ మదించిన మాతంగం ఆబోతు మీదికి దూకినట్లు దూకి దేవేంద్రుని రొమ్ము మీద పిడుగులాంటి దెబ్బను కొట్టాడు. అప్పుడు ఇంద్రుడు తన వజ్రాయుధంతో ఆ పరిగను తునిమి వెంటనే ఆదిశేషుని పడగ వంటి ఆ రాక్షసుని బాహును ఖండించాడు. అప్పుడు వృత్రుడు రెండు చేతులు తెగిపోయి రక్తధారలు కారుతూ రెక్కలు నరకగా స్వర్గం నుండి జారిపడుతూ ఉన్న కుల పర్వతం వలె కనిపించాడు. ఆగ్రహంతో కనుబొమ్మలు చిట్లించి ప్రళయకాలంలో భయంకరంగా జ్వలిస్తున్నటువంటి క్రూర కుటిల వీక్షణలతో దుర్నిరీక్షుడై వికృతంగా నోరు తెరిచాడు. క్షీరసాగర మథన సమయంలో మందర మహీధరానికి చుట్టబడి విషాన్ని కక్కుతూ ఉన్న నాలుకను సాచి గగనాన్ని నాకుతూ సంహార కారణుడైన యముని బావుల వంటి దంష్టలతో మూడు లోకాలను మింగబోయాడు. అపరిమిత శరీరంతో పర్వతాలను మీటుతూ నడిచి వస్తున్న కొండవలే భూమి ఆకాశాలను ఆక్రమించాడు. ప్రళయకాలం నాటి మృత్యుదేవత ముఖము నుండి విస్ఫులింగాల వలె వృత్రాసురుని ముఖం నుండి అగ్ని పుట్టుక వచ్చింది. దానిని చూచి దేవతా సంఘములన్నీ కంపించాయి. జగములన్నీ ఆహాకారములు చేయ ఆ రాక్షస రాజు నాలుక సాచి మహా అద్భుతంగా ఐరావతాన్ని ఇంద్రుణ్ణి కలిపి మృంగేశాడు. అప్పుడు ఐరావతాన్ని ఇంద్రుణ్ణి కలిపి మృంగేశాడు. అప్పుడు లోకాలన్నీ చీకాకు పడ్డాయి. అంతటా చీకటి క్రమ్ముకుంది. నక్షత్రములు నేలకు రాలాయి. రక్తం వర్షం కురిసింది. సూర్యచంద్ర అగ్నులు తమ కాంతిని కోల్పోయారు. దిక్కులు వేగంగా తిరగటం మొదలుపెట్టాయి. అప్పుడు ఆ నిశాచరుని గర్భంలో ఉన్న ఇంద్రుడు ఏమీ కందలేదు, భయపడలేదు, భీతి చేత వణికిపోలేదు, అసలు తత్తరపడలేదు, ఎటువంటి అతిశయాన్ని పలుకలేదు. జయానందమును కూర్చు వైష్ణవీ విద్యను మనసులో జపిస్తూ విష్ణు వలన రక్షింపబడుతూ ఆ నిశాచరుని గర్భంలో కదలకుండా ఉన్నాడు. ఇట్లు కవచరూప శ్రీమన్నారాయణ యొక్క కృపచేత రక్షింపబడిన ఇంద్రుడు తన వజ్రాయుధం చేత వృత్రుని ఉదరాన్ని ఛేదించాడు. ఐరావతంతో కూడి బయటకు వచ్చి రాక్షసరాజు కంఠాన్ని ఛేదించడానికి వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. అది అతి నిష్ఠూరమైన వేగంతో తిరుగుతూ సూర్యాది గ్రహ నక్షత్రములకు దక్షిణ ఉత్తరాయణముల సంధికాలంలో పగలు రాత్రి సంధికాలమైన సంధ్యా సమయంలో వృత్రుని శిరస్సును పర్వత శిఖరం వలె కూలత్రోసింది. అప్పుడు ఆకాశంలో దేవదుందుబులు మ్రోగాయి. సంతోషంతో గంధర్వులు, దేవతలు, సాధ్యులు, సిద్ధులు, మునులు వృత్రాసురుడిని సంవరించిన ఇంద్రుణ్ణి పరాక్రమాన్ని వైభవాన్ని తెలియజేసే మంత్రములను పఠిస్తూ అప్పుడే వికసించిన పువ్వులతో వాన కురిపించారు. అప్పుడు వృత్రాసురుని తనువు నుండి ఒక దివ్య తేజము వెలువడి లోకమంతా చూస్తూ ఉండగా విష్ణులోకంలోకి ప్రవేశించి శ్రీ మహావిష్ణువులో అంతర్ధానమయ్యింది. తరువాతి భాగంలో అసలు వృత్రాసురునికి ఇంతటి జ్ఞానము, శక్తి ఎందుకు వచ్చాయో చూద్దాము. చాలా శక్తివంతమైన దివ్యమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.